జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తిగానే లేకపోతే అన్న మీరు మళ్ళీ ఈ పాయింట్ రాసి పెట్టుకోండి, ప్రశ్నించే జగన్మోహన్ రెడ్డి ఒక్కడుగానే లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు నిన్న మొన్న ఒక పథకం వేసినాడు, ఏందన్నది తల్లికి వందనం.
తల్లికి వందనం.
కానీ మా గ్రామాలలో ఈ రోజుకి కూడా దాన్ని అమ్మఒడి అంటున్నారు. ఎందుకంటే కాన అమ్మఒడి అనే పథకానికి ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ దానికి ఎవరైనా ఉండారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మఒడి ఇక్కడే ఇక్కడే రూపకల్పన.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగో టర్మ్ సీఎంగా, నాలుగో టర్మ్ సీఎంగా ఉండే చంద్రబాబు నాయుడు గారికి ఒక్క పేద విద్యార్థిని చదివించాలా అనే ఆలోచన రాలే. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పెడితే ఈడ తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా అంటే ఆడబిడ్డల నిధి, జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా అంటే ఇంకా రైతులకు ఏం పెట్టినాడు అది, ఆ పేర్లు కూడా కష్టంగా ఉన్నాయి.
అన్నదాత అన్నదాత సుఖీభవ.
కాబట్టి ఇవన్నీ ఈరోజు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు కోల్పోయి ఇంటి దగ్గర కూర్చొని ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా బివరేజ్ కార్పొరేషన్ ద్వారా ఎంప్లాయ్ ఎవరైతే ఉద్యోగాలు సంపాదించుకున్నారో వాళ్ళు ఒక పద్దెనిమిది వేల మంది ఉద్యోగాలు పోగొట్టుకొని ఉన్నారు.
ఎండియు ఎండియు.
అలాగే ఎండియు వెహికల్స్ వాళ్ళు కూడా దాదాపు పదివేల మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ఇంతమంది జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి మేల్కొని కక్షపూరితమైన రాజకీయాలు, రివెంజ్ రాజకీయాలను పక్కన పెట్టి ఏవైతే వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చినారో వాటిని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించినటువంటి ఈ జిల్లా నాయకులకందరికీ, విద్యార్థులకందరికీ, మా యువజన విభాగం అధ్యక్షులు నాని గారికి అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.